చెలరేగుతున్న ఫణీంద్రుడు 8లో ఫణీంద్ర నాటకం. అన్నీ అక్రమాలే, సక్రమము ఒకటి లేదు. జీవీఎంసీ కోట్ల కబోలు. ఏదో ఆపేద్దామనుకున్నాం, కానీ మళ్ళీ ఆయన మీద రాయాల్సిన పరిస్థితి ఆయనే తెచ్చుకున్నాడు. కెలికి కెలికి చివరికి మమ్మల్ని ఇలా రాయాల్సిన పరిస్థితికి తీసుకొచ్చాడు. ఆయన ఎంత కరోడా అయినా ఆయన్ని మించిన ముదురు బరోడాలు ఉంటారని గుర్తెరగాలి. కానీ ఫణీంద్రుడు ఇవేవి పట్టించుకోడు. అయ్యో పేరు రాసేశామే, అయినా నిండా మునిగాక చలేంటి. ఆయన చేసిన అక్రమాలతో పోలిస్తే మేం రాసిన రాతలు ఏమంతా చిన్నవి. అక్రమాల అనకొండకి ఏదో చిన్నపాటి కోబ్రా కాటు లెక్క ఉండదు. ఏదైనా సరే ఫణీంద్రుడి మీద రాసేద్దామని, అది వరుసగా రాసేద్దామని తెగ ఫిక్స్ అయిపోయాం. ఫణీంద్రుడు అంటే జోన్ 8లో తెలియని వారుండరు. ఆ ఇంద్రుడు ప్రపంచం మొత్తం తెలిస్తే ఈ ఫణీంద్ర ఇక్కడ ఫేమస్. ఒక శ్రీధరం మార్గంలో నడుస్తుండటంతో ఆయనకు ఎదురు లేకుండా పోతుందట. జీవీఎంసీ కోట్ల రూపాయల కాబో, దీన్ని తిరిగేస్తే కాకి ఒత్తు వేసేస్తే ఆ పదం పెడుతూ పెడుతూ ఇద్దరు చాలా చక్కగా జేబులు నింపుకున్నారు. ఫణీంద్రుడి లాగిన్ పలు దఫాలు తప్పులు చేస్తే క్లోజ్ చేశాడు. అయినా సరే లాగిన్ ఓపెన్ చేసేస్తున్నాడు. మరో పేరుతో లాగిన్ ఓపెన్ చేసి ఆ లాగిన్లో కెలకేస్తున్నాడు. అందులో ఉన్న 150 ఫైల్స్ ఒక్కసారి పరిశీలిస్తే చాలా వరకు కబో కనిపిస్తుంది. మాకు కాదుండోయ్, జీవీఎంసీకి, అదేనండి మహావిశాఖ నగరపాలక సంస్థకి. అందులో 14 పరిశీలించగా 14% జీవీఎంసీకి చెల్లించకుండా 60 లక్షల రూపాయలు బొక్క పెట్టారని తేలింది. ఈ పూర్తి వివరాలను పరిశీలిస్తే ఫణీంద్రుడు జీవీఎంసీ లిమిట్స్లో బిల్డింగ్ ప్లాన్లు ఎన్ని ఇలా చేశాడనేది బాగా తెలుస్తుంది. ఒక ఎల్టీపీగా లైసెన్స్ పొందిన సాంకేతిక వ్యక్తి తను. ప్రభుత్వ భూములపై ప్లాన్ల జారీకి, సైట్లో ప్లాన్లను రూపొందించడానికి భారీగా లంచం తీసుకుంటున్నారనేది ఎవరడిగినా చెప్తారు. అతని ప్లాన్లను పొందడానికి నకిలీ పత్రాలను కూడా సృష్టించేస్తాడు. ఎలాగంటే అవి నకిలీదా నిజమైనదా కూడా తెలుసుకోవడానికి వారం పైనే పడుతుంది పద్దాళ్ళకి. అంత బాగా స్కెచ్ వేయగలడు. ఇక జీవీఎంసీలో సంబంధిత పట్టణ ప్రణాళికా విభాగం ఉల్లంఘన చేసినందుకు అతని లాగిన్ను తాత్కాలికంగా నిలిపివేశారు. ఇది జరిగిన తర్వాత ఆయన ఎస్ రవితేజ పేరుతో ఉన్న లాగిన్ అధికారులు క్లోజ్ చేశారు. ప్రస్తుతం అతను ప్లాన్లు పెట్టడానికి నూకరత్నం పేరుతో ఉపయోగిస్తున్నాడు. అది నిజమో కాదో ఒకసారి ఫణీంద్రుడి బుర్రకే వదిలేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆయన్ని లాగిన్కి దూరం చేస్తే ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందో, ఇది ఏ రకమైన సక్రమ మార్గమో ఆయనకే తెలియాలి. ప్రతినిత్యం లాగిన్ను చెక్ చేయాల్సిన ఉన్నతాధికారులు ఆ పనులకు పూర్తిగా దూరంగా ఉండడం, వీళ్ళను గుడ్డిగా నమ్మడంతో జీవీఎంసీకి వద్దన్నా కబో పడుతుంది.
దీనికి ఉదాహరణగా ఒకటి చెప్దాం. ఒక ప్రణాళిక ఫణీంద్రుడు రూపొందించినట్లయితే అధికారులతో అది పోస్ట్ వెరిఫికేషన్ అసంతృప్తిగా ఉంటుంది. దీనికి కొన్ని కారణాలు కూడా ఉండవచ్చు. అప్పుడు అతను లంచం తీసుకుని కానీ పవర్ మేనేజ్మెంట్ ద్వారా ఆయన ఈ పని పూర్తిగా చేయగలడు. కాబట్టి భవనం అవుట్ ప్లాన్ లేకుండా పూర్తవుతుంది. కాబట్టి ఫణీంద్రుడు ఈ పద్ధతిలోనే ఎక్కువ పనులు పూర్తి చేశాడు. అంటే ఇలా అతను చేసిన వాటిలో చాలా ఉన్నాయి. అలాంటివి ఉన్నతాధికారుల వరకు వెళ్ళడం లేదు. వెళ్ళినా అందులో టెక్నికల్ టర్మ్స్ను టచ్ చేయడానికి అధికారులకు అంత సమయం ఉండడం లేదు. ఒకసారి పరిశీలిస్తే ఇదంతా వారికి చాలా సులువని జీవీఎంసీలోనే టాక్. సరే, ఇవన్నీ చెప్పాం కాబట్టి పరిష్కారం కూడా చెప్పాలి. అందుకే ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి. అది విజిలెన్స్కే ఈ పని అప్పగించాలని ఉన్నతాధికారులను కోరుతున్నాం. ఓపెన్ స్పేస్ ఛార్జీలను పొందడానికి, ఛార్జీల అభివృద్ధి హక్కులను జీవీఎంసీకి బదిలీ చేయడానికి విజిలెన్స్కు వేయాలని అక్షర శిల్పం కోరుతుంది. ఈ మొత్తం విజిలెన్స్కు సమర్పిస్తే సమస్య పరిష్కారం కావడమే కాదు, ఎంత అవినీతి జరిగిందో కూడా తేలుతుంది. విజిలెన్స్ అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తే తీగ లాగితే డొంక మొత్తం కదులుతుంది. ఫణీంద్రుడి అసలు బండారం బయటకు వస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.